మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉన్నాయా? భార్యాభర్తల మధ్య సఖ్యత లేదా? అయితే మీరు మంగళవారం రోజు ఈ పరిహారం చెయ్యండి. కుటుంబ సమస్యలనేవే ఉండవు. చాలామంది మా ఇంటిలో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇంటిలో మనశ్శాంతి అనేది కరువయ్యింది, బంధువర్గం వారితో కూడా తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి, పనిచేసే చోట మాకు విలువ లేదు అని అంటూ ఉంటారు. ఇలాంటి సమస్యలతో మీరు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయటం వల్ల కుజ అనుగ్రహం కూడా కలిగి సమస్యలన్నీ తీరిపోతాయి. మరి మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు మనశ్శాంతిగా జీవించడానికి మంగళవారం రోజు ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే చాలామంది ఇళ్లల్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అయితే అందులో కొందరి గొడవలు అప్పటికి అప్పుడే పరిష్కరించబడతాయి. కానీ కొన్ని సమస్యలనేవి ఒక అంతుకు తేలవు, మునగవు. భార్యాభర్తల మధ్య, అత్తాకోడళ్ళ మధ్య తరచుగా గొడవలు వస్తూనే ఉంటాయి. అయితే ఆ గొడవల వల్ల ఇంటిలో మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. ఇంట్లో పదే పదే గొడవలు పడితే ఆ ఇంట్లో నుంచి లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. గొడవ జరిగేటప్పుడు ఎవరో ఒకరు తగ్గటం లేదా బయటకు వెళ్ళిపోవటమో చేస్తే ఆ గొడవ కాస్తైనా సరే తగ్గుముఖం పడుతుంది. అలా కాకుండా భార్యాభర్తలు ఇద్దరూ కూడా పదే పదే గొడవలు పడితే ఇంటి వాతావరణం అనేది అననుకూలంగా తయారవుతుంది. దీని ప్రభావం మీ పిల్లలపై పడే అవకాశం కూడా ఉంది. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి అంటే దానికి కారణం నరదృష్టి కూడా కారణం కావచ్చు, లేదా మీ జాతకంలో కుజుడు సరైన స్థానంలో లేకపోవచ్చు. అయితే నరదృష్టి కనుక మీ ఇంటిపై ఉన్నట్లయితే దాని యొక్క ప్రభావం మీ ఇంటిపై ఎలా చూపుతుంది అంటే తరచుగా గొడవలు, ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉండటము, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి నరఘోష వల్ల మీ ఇంటిలో చోటు చేసుకుంటూ ఉంటాయి. ఒకవేళ కుజానుగ్రహం అనేది మీపై లేకపోతే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు జరగటము, పిల్లలు మాట వినకపోవటము, సమాజంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతినటము, ఆస్తి నష్టం కలగటం వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యల నుండి సులభంగా బయటపడడానికి పరిహార శాస్త్రంలో పరిహారాలు చెప్పబడ్డాయి. ఈ పరిహారం చేయటం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుంది. అలాగే కుజ అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే ముందుగా నరదృష్టి తొలగించుకోవడానికి మంగళవారం రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం.
మంగళవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఈ పరిహారం చేసుకోవచ్చు అని పరిహార శాస్త్రంలో ఉంది. మీకు వీలైన సమయంలో చేసుకోండి, కానీ మంగళవారమే చేయండి. అప్పుడే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. మంగళవారం రోజు ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో నల్ల ఉప్పును వేయాలి. నల్ల గల్లులుప్పును ఈ పరిహారంలో ఉపయోగించుకోవాలి. నల్లుప్పును రెడ్ కలర్ క్లాత్లో వేసి అందులో ఒక పచ్చి నిమ్మకాయను వేయండి. ఆ నిమ్మకాయకు పసుపు కుంకుమను అద్ది నల్ల ఉప్పు వేసిన రెడ్ కలర్ క్లాత్లో వేసి మూట కట్టి హనుమంతుని పటం ముందు ఉంచాలి. ఆ మూటను ఉంచి ఆ మూటకు ధూపం చూపించండి. ధూపం చూపించిన తర్వాత ఆ మూటపై స్వస్తి గుర్తు వేసి ఇంటి సింహద్వారానికి కట్టండి. అయితే క్లాత్ మీద వేసిన స్వస్తి గుర్తు అనేది రోడ్డు వైపు ఉండాలి. ఇలా ఉంటేనే మీ ఇంటికి లేదా మీరు ఉండే ఆ ఇంటికి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇక ఆ క్లాత్ను సింహద్వారానికి కట్టి ఉంచేయాలి. మళ్ళీ వారం తర్వాత లేదా అమావాస్య రోజున ఆ మూటను తీసి పారే నీటిలో పడవేయండి. లేదు డస్ట్బిన్లో అయినా సరే వేయవచ్చు. ఈ పరిహారంలో ఉపయోగించిన నల్ల ఉప్పు మీ ఇంట్లో ఉన్న చెడును మొత్తం కూడా లాగేసుకుంటుంది. ఇక నిమ్మకాయ గురించి అయితే చెప్పనవసరం లేదు. నిమ్మకాయను చాలా వరకు దిష్టి తీయడానికి ఉపయోగిస్తాము. నిమ్మకాయ దిష్టిని తొలగిస్తుంది అని మనం అందరం కూడా విశ్వసిస్తాము. అందుకే ఈ పరిహారంలో కూడా నిమ్మకాయను ఉపయోగించటం జరిగింది. ఈ క్లాత్ని ప్రతి మంగళవారం మార్చుకోవచ్చు, లేదా మంగళవారం రోజు చేసి అమావాస్య రోజు అయినా సరే మార్చి మళ్ళీ అదే విధంగా మూట తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇలా చేస్తే క్రమక్రమంగా మీ ఇంటి వాతావరణం అనుకూలంగా మారుతుంది. గొడవలు తగ్గుముఖం పడతాయి. ఈ పరిహారం అనేది తొమ్మిది మంగళవారాలు క్రమం తప్పకుండా చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్తోంది. కాబట్టి మీ ఇంటిలో ఉన్న సమస్యలు, మీకు ఉన్న సమస్యలు తొలగడానికి తొమ్మిది మంగళవారాలు క్రమం తప్పకుండా చేసి సమస్యల నుండి బయటపడండి. ఈ పరిహారం భార్యాభర్తలిద్దరిలో ఎవరు చేసినా పర్వాలేదు. ఈ పరిహారం వ్యాపార స్థలాలలో చేస్తే మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. మీ వ్యాపార ఎదుగుదలపై ఎవరిదైనా దిష్టి పడినా, వ్యాపారం సజావుగా సాగట్లేదు అని మీరు అనుకున్నా దీనికి ఈ పరిహారం వ్యాపార స్థలాల్లో చేస్తే వ్యాపారం అనేది మంచి లాభాల బాటలో నడుస్తుంది. ఈ పరిహారాలు చేసినా ఎటువంటి మార్పు కలగలేదు అంటే మాత్రం మీపై కుజానుగ్రహం లేనట్టే. కుజానుగ్రహం పొందడానికి మీరు మంగళవారం రోజు ఏమి చేయాలి అంటే దంపతులు ఇద్దరూ కూడా ఎరుపు రంగు దుస్తులను ధరించి హనుమంతునికి పూజ చేయాలి అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆడవారు మంగళవారం రోజు బొట్టి బిళ్ళలు ధరించకుండా ఎర్ర సింధూరం ధరిస్తే చాలా మంచిది. మగవారు కూడా నుదుటిన ఎర్ర సింధూరం ధరించాలి. ఎర్ర సింధూరం ధరించటం వల్ల ఎలాంటి సమస్యలు మీ దగ్గరకు రావు. నరదృష్టి వంటి చెడు కూడా మీపై ప్రభావం చూపదు.
అలాగే మంగళవారం రోజు నవగ్రహాల వద్దకు వెళ్ళి కుజగ్రహం దగ్గర ఎర్ర కందులను సమర్పిస్తే కుజుని అనుగ్రహం కలిగి కుటుంబ సమస్యలనేవి తీరిపోతాయి. కుజుని అనుగ్రహం మీపై ఉంటే భూ సమస్యలు, ఉద్యోగ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నప్పుడు మంగళవారం రోజు దంపతులిద్దరూ కూడా కలిసి ఎర్ర దుస్తులు ధరించి కుజగ్రహానికి పూజలు చేయండి. ఎర్ర పువ్వులు కుజుడికి సంబంధించినవి. మీ మధ్య ఉన్న గొడవలు తీరిపోవాలి అని కోరుకోండి. ఇలా చేస్తే తప్పకుండా భార్యాభర్తల మధ్య విభేదాలు అనేవి తగ్గుముఖం పడతాయని పండితులు చెప్తూ ఉన్నారు. కుజుడికి పూజ చేసినప్పుడు ఓం కుజాయ నమః అంటూ పూజ చేయండి. మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఉన్నవారు మంగళవారం ఎద్దుకు బెల్లం తినిపించండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు ఒక బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళండి. దారిలో ఎద్దులు కనిపిస్తే వాటికి బెల్లం తినిపించండి. ఇలా చేస్తే వృత్తి వ్యాపారాలలో సమస్యలు తగ్గిపోతాయి. మీరు ఏడు మంగళవారాలు కుజుడికి పూజ చేసి ఎద్దుకు బెల్లం ముక్కను పెడితే కుజుని అనుగ్రహం కలిగి గొడవలు సమస్యలు తగ్గుముఖం పడతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండి గొడవలు అనేవి లేకుండా ఉండాలి అని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం ఎర్ర దుస్తులను ధరించి కుజుడికి పూజ చేయండి. జీవితంలో అందరితో గొడవలు పడి విసిగిపోయి ఉన్నవారు, ఆర్థిక సమస్యలతో కూరుకుపోయి ఉన్నవారు, వృత్తి వ్యాపారాలలో ఎదుగుదల లేక బాధపడేవారు అందరూ కూడా మంగళవారం ఎర్ర దుస్తులను, ఎర్ర సింధూరం ధరించి హనుమంతుని దర్శించుకోండి. వీలైన వారు కుజగ్రహానికి పూజ చెయ్యండి. మరి తెలుసుకున్నారు కదా, కుటుంబ సమస్యలు తీరడానికి మరియు ఆర్థిక సమస్యలు తీరడానికి మంగళవారం రోజు ఏ పరిహారాలు చెయ్యాలో, అలాగే కుజుని అనుగ్రహం పొందడానికి కూడా ఏ పరిహారాలు చెయ్యాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోవటం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం ఈ పరిహారాలు చేసి మీకు ఉన్న సమస్యల నుండి బయటపడడానికి సుఖవంతమైన జీవితాన్ని గడపండి. మంగళవారం రోజు రాత్రిపూట నిమ్మరసంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం చేస్తే మీకు ఉండే అన్ని రకాల కోరికలు నెరవేరిపోతాయి. ఏమైనా దిష్టి దోషాలు ఉంటే అవి కూడా పోతాయి. నరదృష్టి, నరపీడ, నరకన్ను అన్నీ తొలగి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. మరి నిమ్మరసంతో ఏం చేస్తే మీ కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ధనం బాగా సంపాదించి సమాజంలో గౌరవ మర్యాదలు పొంది హుందాగా జీవించాలని కోరిక ఉంటుంది. కానీ అది అందరికీ సాధ్యపడదు. కొంతమంది ఎంత కష్టపడినా ఎప్పుడూ డబ్బు విషయంలో లోటు ఏర్పడుతూనే ఉంటుంది. అంతేకాదు, సంపాదించిన ధనం అవసరానికి కూడా సరిపోదు. ఇటువంటి ధన సమస్యలను తొలగించుకుని ధనానికి లోటు లేకుండా జీవించాలని కొందరికి కోరిక ఉంటుంది.
మరికొందరికి ఆరోగ్య సమస్యలు తొలగించుకుని ఆనందంగా జీవించాలనే కోరిక ఉంటుంది. ఇంకొందరికి శత్రుబాధలను తొలగించుకొని హాయిగా జీవించాలని కోరిక ఉంటుంది. ఇలా ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కోరిక ఉండటం చాలా సాధారణం. కానీ ఆ కోరికను నెరవేర్చుకోవటం చాలా కష్టం. కానీ మంగళవారం రోజు నిమ్మరసంతో ఒక పని చేస్తే మీకు ఉండే ఎలాంటి కోరికలైనా సరే నెరవేరిపోతాయని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉన్నారు. అసలు ఆ నిమ్మరసం పరిష్కారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారానికి కొద్దిగా నిమ్మరసం, చిటికెడు పసుపు, ఒక తెల్ల పేపర్, ఒక అగ్గిపెట్టె కావాలి. అంతేకాదు, ఈ పరిహారాన్ని రాత్రిపూట, అది కూడా మంగళవారమే చెయ్యాలి. మరి ఏం చెయ్యాలి అంటే మంగళవారం రోజు చీకటి పడిన తరువాత ఒక పచ్చ నిమ్మకాయను తీసుకోండి. అది దొరక్కపోతే పసుపు నిమ్మకాయతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయను మీ తల చుట్టూ పదకొండు సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను కట్ చేసి దానిలోని రసాన్ని తీసి ఒక చిన్న గిన్నెలో వెయ్యండి. ఆ రసంలో కొంచెం పసుపు వేసి పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్ట్తో ఒక తెల్లటి పేపర్ మీద అగ్గిపుల్ల సాయంతో మీ కోరికను రాయండి. మీరు ఏ కోరిక రాస్తారో ఆ కోరికను మనసులో ఇరవై ఒక్కసార్లు అనుకుంటూ రాయండి. ధన సమస్యలకు సంబంధించిన కోరిక కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన కోరిక కావచ్చు, శత్రువులకు సంబంధించిన కోరిక కావచ్చు, డబ్బు కావాలనే కోరిక కావచ్చు. మీకు ఎలాంటి కోరిక ఉన్నా ఆ కోరికను పేపర్ మీద అగ్గిపుల్లతో రాయండి. అలా రాశాక ఒక్కసారి మీ మనసులో దృఢ సంకల్పం చెప్పుకొని ఆ పేపర్ను అగ్గిపుల్లతో వెలిగించి కాల్చేయండి. పేపర్ మొత్తం పూర్తిగా కాల్చేయాలి. తర్వాత బూడిదను తీసి డస్ట్బిన్లో పడేయండి. ఇదంతా కూడా రాత్రి సమయంలో సూర్యాస్తమయం అయ్యాకే చెయ్యాలి. ఇలా చేశారంటే మీకు ఎలాంటి కోరికలు ఉన్నా అవి నెరవేరిపోతాయి. చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోయే ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా మంగళవారం నిమ్మకాయ రసంతో ఈ చిన్న పరిహారం చేసుకొని మీ కోరికలను నెరవేర్చుకుని సంతోషంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.